అందుకే నేనే ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని సోను మీద పిఎస్లో కంప్లైంట్ ఇద్దాము అని ఫిక్స్ అయినా. సోను మీద Case పెట్టేసిన నేను. రేపు వాళ్ళ మమ్మీని ఇంకా సోనుని పిలుస్తా అని చెప్పారు.
అవును.
మళ్ళీ కొడుతున్నాను, అర్థమవుతుందా? పోలీసులు నాకు ఫోన్ చేస్తుర్రు, అర్థమవుతుందా?
నీ Life ఇంకో పిల్లని తీసుకురావడం అదేమన్నా చిన్న విషయమా? అంత గుద్దల్దం ఉంటే రేపు నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి నువ్వు నాతో మాట్లాడు, అర్థమవుతుందా?
Hey guys, welcome back to our YouTube channel Jinnuthosonu. So guys, యాక్చువల్గా నైని కిందికి వెళ్ళి సోనుతో ఏం మాట్లాడిందో అదేం నాకు తెలీదు. ఈరోజు వీడియో చూసిన తర్వాతనే నాకు అర్థమైంది. సో తను ఇంకో అమ్మాయితో మా రిలేషన్లో ఉండడం, ఇంకో అమ్మాయితో కనెక్ట్ అవ్వడము, అదంతా నేను ఈరోజే నాకు అర్థమైపోయింది. సో అందుకే నేనే ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకొని సోను మీద పిఎస్లో కంప్లైంట్ ఇద్దాము అని ఫిక్స్ అయినా. సో నేను జయక్క ఇద్దరం కలిసి వెళ్తున్నాం. యాక్చువల్గా ఇది మౌనికక్కకి నైనికి కానీ తెలియదు, వాళ్ళు బయటకు వెళ్ళారు. ఏదో ఈరోజు 31st కాబట్టి దావత్ కోసం ఎటో బయటకు పోయారు. సో నేను జయక్క వాళ్ళిద్దరికి చెప్పకుండానైతే మేము వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటారు, ఇచ్చిన తర్వాత అసలు సోను ఏమంటాడు, మౌనికక్క ఏమంటది. సో ఈ వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో గైజ్ ఇప్పుడే పిఎస్ దగ్గరికి అయితే వచ్చాము. సో గైజ్ ఫైనల్లీ మేమైతే సోను మీద Case పెట్టేసిన నేను. ఇక్కడ వాయిస్ వినిపిస్తుందో లేదో అని చెప్పి ఇంత ఇట్లా మాట్లాడుతున్నా. సో
ఏ బాయ్స్ కూడా మళ్ళీ మనోళ్ళే అని కూడా మనోళ్ళే మనతో పాటు ఉంటూనే మనకి ఇంత హెరాస్ చేస్తారని కూడా మనకు తెలుస్తలేదు. అండ్ ప్రతి ఒక్కరు మేము ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నాం అంటే పెడతామో లేదో కూడా తెలియదు. వీడియో కూడా ఎందుకు చేస్తున్నాం అంటే అందుకనే ఇంట్లో కూర్చొని ఏడవడం కాదు, స్ట్రాంగ్ ఉండి చేస్తేనే ఇంకొకసారి ఇట్లాంటివన్నీ రిపీట్ అవ్వవు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం అనమాట.
నెక్స్ట్ ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తాం గైస్. సో గైజ్ మీరైతే మార్నింగ్ చూసారు కదా, మార్నింగ్ నేనైతే సోను మీద Case అయితే కంప్లైంట్ ఫైల్ చేయడం అయితే జరిగింది. అది కూడా అక్కడ ఏమేమైతే రాశానో అది వీడియో ఎండింగ్లో చెప్తాను. సో వీడియో అయితే కంటిన్యూగా చూడండి. అండ్ నేను చాలా వరకు అయితే కొంతమంది అమ్మాయిలు ఎట్లా అంటే అబ్బాయిల Life కావాలని ముడ్డగుడవాలి అని చెప్పి అబ్బాయిల తప్పు లేకపోయినా అమ్మాయిలు తప్పించుకోవడానికి కేసులు పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నేను అట్లా చాలా మందిని చూసిన, కానీ ఇది మాత్రం నేను జస్ట్ నాకు సోను కావాలి అని చెప్పి మాత్రమే ఫైట్ చేస్తున్నా. ఎందుకు అంటే నేను అసలు తీసుకోలేకపోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు నాకు చేసిన మోసం కానీ,
పాటుంటే మన్నించవే.
మనసంతా ముక్కలు చేసి పక్క.
అయినా సరే నేను ఇప్పటికీ వాడు కావాలి అనుకుంటున్నా అంటే అది నా లవ్ అనుకోండి, లేదా నా సెల్ఫిష్నెస్, ఏదో మీ ఇష్టం, దానికి మీరు ఏం పేరు పెట్టుకుంటారో అది మీ ఇష్టం. కానీ నేనైతే సోను కావాలనే నేను ఇప్పటివరకు ఫైట్ చేసిన. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను ఆలోచించిన, అరే Case పెట్టాలా వద్దా, Case పెట్టాలా వద్దా అని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా పేరెంట్స్కి కాల్ చేస్తారేమో అది ఇది అని చాలా భయమైంది. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళకి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కానీ అవి ఏం మా మమ్మీ వాళ్ళకి తెలియదు. సో నేను అక్కడ ఒక లేడీ కానిస్టేబుల్ ఉండే, సో లేడీ కానిస్టేబుల్కి నేను తన కోసం ఫైట్ చేస్తున్నా, తను కావాలి అని చెప్పి ఫైట్ చేస్తున్నా అని చాలా అంటే చాలా చెప్పిన. సో చెప్పిన తర్వాత ఆ లేడీ కానిస్టేబుల్ నన్ను ఎస్ఐ సార్ దగ్గరికి తీసుకెళ్లారు. సో తీసుకెళ్ళిన తర్వాత సో ఇంకా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన, నా స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన. సో లెటర్ రాయమన్నారు, ఇట్లా ఇట్లా ఫార్మాట్ ఇచ్చారు. సో లెటర్ రాసిన తర్వాత రేపు వాళ్ళ మమ్మీని ఇంకా సోనుని పిలుస్తా అని చెప్పారు. సో అసలు యాక్చువల్గా నేను ఏం రాసినో ఇప్పుడు నేను మీకైతే చెప్తా. సో నేనేం రాసిన అంటే 5 years నా రిలేషన్లో నేను సోనుతో కరెక్ట్గానే ఉన్నా. ఇప్పటివరకు నేను ఒక్క తప్పు కూడా చేయలే గైస్. ఒకవేళ తప్పు చేసి ఉంటే ఈ పాటికి సోనువే నన్ను వదిలేసేటోడు. నేను ఇప్పటి వరకు ఏ అబ్బాయి దగ్గరికి వెళ్ళలే, ఏ అబ్బాయితో మెసేజ్ చేయలే. కనీసం ఎవరైనా నాకు పరిచయమైన హాయ్ బ్రో, హాయ్ అన్న, హాయ్ తమ్ముడు ఇట్లనే మాట్లాడేదాన్ని. ఎందుకంటే నాకంటూ నా లైఫ్లో ఒకడు ఉన్నాడు అని చెప్పి. కానీ వాడు అట్లా చెయ్యలేడు, వాడు నన్ను కాదని ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళిండు కాబట్టి. సో నన్ను వదిలేసి ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళడము, ప్లస్ నన్ను మోసం చేసిండు అని చెప్పి రాసిన. అండ్ ఇంకా వాళ్ళు అడిగిరు, నీకు ఆ అబ్బాయి సైడ్ నుండి ఏం కావాలి అంటే, నేను ఆ అబ్బాయి సైడ్ నుండి నాకేం వద్దు, జస్ట్ ఆ అబ్బాయే కావాలి అని నేను అనుకున్నా. మీరు అందరు అనుకోవచ్చు ఇంత చేసినా కానీ సోనువే ఎందుకు కావాలి అని అనుకుంటారు. మీ అందరికీ తెలియదు అదే ట్రూ లవ్ ఏమో. ఎందుకంటే ఒక అబ్బాయిని మనం ఇష్టపడితే ఆ అబ్బాయి ఎన్ని తప్పులు చేసినా సరే ఆ అబ్బాయే కావాలి కావాలి అని అనుకుంటాము.
ఒకే పడవలో కలిసిన ఒకే ప్రయాణం చేసి.
సో నేను కూడా ఆ విషయంలోనే సోను కావాలి అని అనుకుంటున్నా. నేను మేబీ మార్చుకుంటానేమో సోనుని, ఇంకోసారి ఇలా తప్పు చేయకుండా మార్చుకుంటానేమో. నేను సోను మీద Case ఫైల్ చేయడం అది కరెక్టా కాదా మీరు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఒకవేళ నేను చేసింది రాంగ్ అంటే మీరు చెప్పండి, నేను రేపే వెళ్ళి Case వాపస్ తీసుకుంటా. కానీ నా లైఫ్లో జరిగింది ఇంకో అమ్మాయి లైఫ్లో జరగద్దు. నేను న్యూ ఇయర్ రెజల్యూషన్గా నేను ఒక స్టాండ్ తీసుకొని నా లైఫ్ గురించి ఆలోచించుకొని నేను అంటే ఫ్రంట్ స్టెప్ వేసుకొని నేను సోను మీద Case అయితే ఫైల్ చేశాను. సో నాలాగా ఎవరైనా సఫర్ అయితే మీరు కూడా ధైర్యంగా మీ ఇంట్లో అయినా చెప్పండి, లేదా కేసు అయినా ఫైల్ చేయండి. ఎందుకంటే అట్లాంటి వాళ్ళ కోసం మనము సఫర్ అవ్వడము, మన లైఫ్లు ఖరాబ్ చేసుకోవడం, ఈ సూసైడ్లు ఇవన్నీ వేస్ట్ ఆఫ్ టైం. ఎందుకంటే మనకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది, మన ఫ్యామిలీ కూడా మన కోసం వెయిట్ చేస్తుంది.
ఒకే గతాన్ని ఒకే నిజాన్ని.
ఎవరో కోసం మన ఫ్యామిలీని మనం ఏడిపించడం కూడా చాలా తప్పు. అందుకనే ఆ ఉద్దేశంతోనే నేను ఇదంతా చేయాల్సి వచ్చింది. ఒకవేళ నేను చేసింది తప్పైతే నన్ను క్షమించండి, నాకు ఇంకా వేరే దారి అయితే లేదు, అందుకనే నేను ఈ పని చేసిన. సో మీకైతే అర్థమై ఉంటుంది నేను ఎందుకు ఇట్లా చేసిందో. ఇంకా చూద్దాం, సోనుకి వాళ్ళు కాల్ చేస్తారు, చేసిన తర్వాత వాడు నన్ను ఏమంటాడు ఏంది. ఇంకా నేను మౌనికక్క వాళ్ళకు కూడా ఇదంతా టాపిక్ ఏం చెప్పలేదు. మౌనికకు ఒకవేళ ఈ టాపిక్ చెప్తే అంతవరకు నన్ను వెళ్ళనీయదు, ఎందుకంటే ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్ మెట్టెక్కడం కూడా కరెక్ట్ కాదు, అందుకనే నన్ను అట్లా చెయ్యనీయదు. సో రేపటి రోజైతే చూద్దాం ఏమవుతుందో. గైజ్ వీడియో ఎండ్ చేసి నేను వెళ్తుంటే మళ్ళీ సోను కాల్స్ మీద కాల్ చేస్తుండు.
ఇదో మళ్ళా ఫోన్ చేస్తున్నాడు సోను.
అసలు ఏందో వాడు బాధ ఏందో చూద్దాం. హలో
హలో,
చెప్పు సోను,
ఏంది ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలే, ఎన్నిసార్లు ఫోన్ చేయాలా?
ఎందుకు చేస్తున్నావు నాకు?
ఎందుకు చేస్తున్నావా? నా Life కొడుతున్నాను, అర్థమవుతుందా?
అవును
పోలీసులు నాకు ఫోన్ చేస్తుర్రు, అర్థమవుతుందా?
అవును, నువ్వు చేసిన దానికి న్యాయమే కదా జరిగేది నాకు.
నా గురించి ఏం చెప్పిన పోలీసులకు అసలు పోలీస్ స్టేషన్కి పోవద్దని చెప్పినా కదా నీకు నేను.
ఎందుకు పోవద్దు?
నీకు ఫస్ట్ చెప్పిన నా జీవితంలో నన్ను వదిలేస్తున్నాను వదిలేసుకో కానీ పోలీస్ స్టేషన్కి అంతా నేను రాలేను అని చెప్పి నేను చెప్పిన కదా.
నేను బరాబర్ పోతా సోను. నా లైఫ్ ని నేను కాపాడుకోవాలి అంటే నీలాంటి వాళ్ళ దగ్గర నుండి నేను ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ పోవాల్సిందే. నాకు అక్కడైనా న్యాయం జరుగుతది కదా.
ఏం న్యాయము? నన్ను వదిలేసినా వదిలేసే కానీ నా జీవితం ఖరాబ్ చేయదు కనుక. ఎందుకంటే మా ఏమంటారు, నాకు వెనకాల
అంటే నువ్వు నా లైఫ్ ఖరాబ్ చేయొచ్చు.
నువ్వు వెనకాల ముంగ నాకు వెనకాల ముంగడ ఓ లేరు. మా అమ్మకి తెలిసింది అనుకో మా అమ్మ చచ్చిపోతుంది, అర్థమవుతుందా? మా అమ్మ నాకు ఒక మాట ఇచ్చింది, జీవితంలో ఏమైనా చెయ్యు కానీ చచ్చిపోవడము పిఎస్ దాకా ఓకని చెప్పి చెప్పింది.
ఓహో
నాకు మా డాడీ కూడా లేడు.
ఓహో ఓహో, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
నీకేం చెప్పాలి నేను?
అంటే నీకు మాత్రమే ఫ్యామిలీ ఉంది, నాకు ఫ్యామిలీ లేదు. కనీసం మీ ఇంట్లో అయినా ఇద్దరు మొగోళ్ళు, మా ఇంట్లో నేను మా చెల్లె మాత్రమే. నాకేమన్నా అయితే మరి మా ఫ్యామిలీ ఏమైతారని ఆలోచించవా?
సరే, నేను ఏం చేయలే కదా, నేను జీవితాంతం కావాలంటే నీతో ఉండి నేను సపోర్ట్.
ఎందుకేం ఏ మెంటలేసిందా నీకు? ఏం చేయలేవని మాట్లాడుతున్నావు? నేనుండంగా 5 సంవత్సరాలు నన్ను లవ్ చేసుకుంటా నీ లైఫ్లోకి ఇంకో పిల్లని తీసుకురావడం అదేమన్నా చిన్న విషయమా?
నేను నిజంగానే పిల్లని తెచ్చుకొని చూపిస్తా మరి, అర్థమవుతుందా?
అరే ఏమన్నా చేసుకోరా అయినా. ఇగో ఫస్ట్ ఆఫ్ ఆల్ సోను ఒక నిమిషం, నేను ఇప్పుడు నీతో మాట్లాడాలని నేను అనుకోవట్లేదు.
అంటున్నావు
పోలీసు
నాకు నేను చెప్తున్నా,
వాళ్ళు కూడా నీతో ఏం డిస్కషన్ పెట్టాలి అని పెట్టొద్దు అని అన్నారు. ఏమున్నా రేపు వచ్చి పోలీస్ స్టేషన్ లో మాట్లాడు, అర్థమవుతుందా?
నిన్ను ప్లీజ్ నీ కాలు మొక్కుతా, నేను చచ్చిపోతా చెప్తున్నా.
అరే నువ్వేమన్నా చేసుకోరా, నీకు అంత గుద్దల్దం ఉంటే రేపు నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి నువ్వు నాతో మాట్లాడు, అర్థమవుతుందా? నేను Life లో ఉండంగా నువ్వు ఇంకో
ఇప్పుడు చెప్పి చేస్తున్నావు, నీ కాలు మొక్కుతా జిన్ను, ప్లీజ్ నన్ను అట్లా చేయకు, నా లైఫ్ స్పాయిల్ చేయకు, నాకు ఎవ్వరు లేరు.
అంటే నువ్వు నా లైఫ్ స్పాయిల్ చేసింది ఏంది? అంటే ఇన్ని రోజులు జిన్ను ఏం చెయ్యలేదు, అది దానికి దాంతో ఏ కాదు, నా మా అంటే నా కోసం ఏడుస్తుంది అని ఫీల్ అయినావు కదా. ఇప్పుడు నేను ఒక స్టెప్ తీసుకోగానే ఏడుస్తున్నావు.
ప్లీజ్
ప్లీజ్ జిన్ను, ప్లీజ్ జిన్ను కాలు మొక్కుతా.
ప్లీజ్ జిన్ను, నీ కాలు మొక్కుతా, వెనకాల నాకు ఎవ్వరు లేరు, ప్లీజ్ మమ్మీకి కూడా ఎవ్వరు లేరు, నేనే చూసుకోవాలి అందరినీ, నీ కాలు మొక్కుతా.
అది ఓహో, అంటే ఇప్పుడు నీకు నీ ఫ్యామిలీ గుర్తొచ్చిందా?
నా ఫ్యామిలీ నాకు గుర్తుంది కాబట్టి నేను ఏం పిచ్చి లెక్కలు చేయకుండా ఉన్నా.
ఆహా, అవును, పిచ్చి లెక్కలు చేయలేవా? నన్ను పెట్టుకొని ఇంకో దాన్ని పెట్టుకోవడం పిచ్చి లెక్కలు కాదా?
ఇప్పుడు వదిలేస్తా, నేను ఎవరి దగ్గర పోనని చెప్పిన. ఇప్పుడు నీ మళ్ళా
ఓ పోయినావు కదా ఆల్రెడీ.
ఆ?
ఆ
ఇప్పుడు నిజంగా తీసుకొని వచ్చి చూపించాలనిపిస్తుంది నాకు ఇవన్నీ చేస్తుంటే పోలీస్ స్టేషన్.
ఆ, అరే నీకు ఆల్రెడీ మనసులో ఉంది, మనసులో ఉన్నప్పుడు ఎందుకురా ఇవన్నీ మాట్లాడడం? అయినా సోను నువ్వు నాతో ఏం మాట్లాడకు, అర్థమవుతుందా? ఏదైనా ఉంటే రేపు పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడు.
నా నేను రేపు ఎవరి దగ్గరకు వచ్చి మాట్లాడాలి, దగ్గరకు వచ్చి మాట్లాడతాను, నీ కాలు మొక్కు తప్పి ఫోన్ చేస్తాను.
రేపు పోలీస్ స్టేషన్కి వచ్చే మాట్లాడు. నువ్వు ఎవరి దగ్గరకు వచ్చినా నడవదు.
కాలు ప్లీజ్ ప్లీజ్ నేను పోలీస్ రానని కాలు మొక్కుతా,
రేపు ఏదున్నా పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడితే, రేపు ఏదున్నా వచ్చి పోలీస్ స్టేషన్ లో మాట్లాడితే బెటర్.
ప్లీజ్ జిన్ను కాలు మొక్కుతా,
లేదు అంటే నేను ఇంకా ఫర్దర్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది సోను.
ప్లీజ్ జిన్ను నీ కాలు మొక్కుతా, నేను చచ్చిపోతా జిన్ను ఇప్పుడు చెప్తున్నా, లేకపోతే
నువ్వు ఏదైనా నాకు ఫరక్ లేదు సోను, ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఇంత బతిమలాన్నా, నీ కాళ్ళు మొక్కినా ఏం చేసినా ఒక్కసారి కూడా నువ్వు నా దగ్గర రాలే. అంటే పోలీస్ స్టేషన్ పోగానే నువ్వు జిన్ను నీ కాళ్ళు మొక్కుతా అది ఇది అని మాట్లాడుతున్నావా? ఇదా నీ లవ్?
కాల్చిన నీరు ముంచిన ప్రేమ రంగు ఇది మారదులే, పులిని చూసి.
ప్లీజ్ నీ కాలు మొక్కుతానే, ప్లీజ్ పిఎస్ దాకా ఓకే బాబా నీ మాట్లాడితే ఒకటి
అరే నువ్వు ఇవేం మాట్లాడకరా. అరే ఏదున్నా రేపు పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడు, వాళ్ళతో వచ్చి మాట్లాడు. నువ్వు మీ మమ్మీ ఇద్దరు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ రావాల్సిందే.
మంచిగా మాట్లాడుతున్నాను, ఎక్కువ చేస్తున్నావు, అవి ఎందుకు అట్లా చేస్తున్నావు, జీవితం ఎందుకు ఆడుకుంటున్నావు, నన్ను వదిలే,
ఎవరు ఆడుకుంటారు? నువ్వు ఇన్ని రోజులు నా లైఫ్ తో ఆడుకున్నావు, అర్థమైందా? నేనేం నీ లైఫ్ తో ఆడుకోలే, నేనేం నీ లైఫ్ తో ఆడుకోలే సోను, నువ్వు నా లైఫ్ తో ఆడుకున్నావు, అర్థమవుతుందా?
నన్ను వదిలే, నన్ను వదిలే కదా ఇట్లా నేను ఎవరి లైఫ్ తో ఆడుకుంటలేనే, ప్లీజ్ కాలు మొక్కుతాను, ప్లీజ్
నువ్వు నా లైఫ్ తో ఆడుకున్నావు, నువ్వు నా లైఫ్ తో ఆడుకున్నావు కాబట్టే నేను ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. నేను ఏ రోజు సోను నిన్ను కాదని నేను బయటకు పోయింది? ఏ రోజు రా నిన్ను కాదని నేను ఇంకో మొగోని దగ్గరకు పోయింది? ఇంత మంచిగా చూసుకున్నా, ఇంత ఫ్రీడమ్ ఇచ్చిన, అంటే నేను నీకు ఫ్రీడమ్ ఇచ్చే తప్పు చేసినా?
ప్లీజ్ అట్లా మాట్లాడకే ప్లీజ్, నీ కాలు మొక్కుతానే నన్ను చెయ్యకే, మమ్మీ తెలిస్తే మమ్మీ చచ్చిపోతుంది పిఎస్ అంటే, ప్లీజ్.
అరే ప్లీజ్ రా, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడద్దు, అర్థమవుతుందా?
నువ్వు ఏమన్నా చేసుకోరా, రేపు పిఎస్కి వచ్చి నువ్వు మాట్లాడు, వాళ్ళతో ఏదున్నా నువ్వు మాట్లాడుకో.
హలో. ప్లీజ్ హలో.
ఏ పెట్టు ఫోన్ పెట్టు.
హలో.
సో గైజ్, నేను చేసింది కరెక్టా రాంగా మీరే కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఎందుకంటే నేను చేసింది నాకు కరెక్ట్ అని అనిపిస్తుంది. ఒక అబ్బాయిని పోలీస్ స్టేషన్ ఎక్కిస్తే వాళ్ళు ఇప్పుడు మీరే చూడండి గైజ్, ఎన్ని రోజులు నన్ను కొడతా, నన్ను పీక్తా, నా ఇంటికి కూడా పీకలే అన్న సోను పోలీస్ స్టేషన్ పోగానే ప్లీజ్ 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 నేను చచ్చిపోతా అది ఇదని మాట్లాడుతున్నాను. అంటే ఇన్ని రోజులు నేను ఏడ్చింది, నేను బాధపడ్డది ఇన్ని రోజులు సోనుకి అర్థం కాలే. నేను పోలీస్ స్టేషన్ పోగానే ఆయన ఎక్కడ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతాడేమో అన్న ఒక భయానికి ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్ పోవద్దు అది ఇదని మాట్లాడుతుండు. సో నేను చేసింది కరెక్టా రాంగా మీరే చెప్పండి. అంటిల్ then ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Jinnuthosonu. Bye.